గణపతి మంటపాలలో 9 రోజుల పాటు చాలా వైభవంగా గణపతిని అర్చిస్తారు, ఆరాధిస్తారు, భక్తి శ్రద్ధలతోనే పూజిస్తూ ఉంటారు. అందులో ఏ విధమైన సందేహము లేదు. కానీ భక్తి శ్రద్ధలతో పూజించేటువంటి సమయంలో ఆధునిక యుగంలో ఉన్నటువంటి రకరకాల యంత్రాలను, పరికరాలను, పద్ధతులను ఉపయోగించేటువంటి ఒక అలవాటు ఈ మధ్య మండపాలలో కొనసాగుతూ ఉన్నది. భగవంతుణ్ణి పూజించటంలో నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఉపచారాలలో, భగవంతుడికి చేసేటువంటి ఉపచారాలలో నృత్యం చూపించాల్సిందే, గీతాలు వినిపించవలసిందే. కానీ అవి శ్రవణపేయంగా ఉండాలి, వినసొంపుగా ఉండాలి, శ్రవణ సుభగంగా ఉండాలి. అంతే తప్ప ఆధునికమైనటువంటి యంత్రాల కారణంగా ఈ రోజున ఉపయోగించేటువంటి డీజే సిస్టములు ఏవైతే ఉన్నాయో అవి అంత ప్రధానమైనటువంటివి కాదు, అంత అభిలషణీయమైనటువంటిది కాదు. పాటలు వినిపించమన్నారు కదా అని చెప్పి అంత పెద్ద సౌండ్తో వినిపిస్తే ఈ రోజున శాస్త్రజ్ఞులు ఆధునిక యుగంలో చెప్తున్నారు, కాలుష్యము అనేటువంటి దాంట్లో శబ్ద కాలుష్యము కూడా ఒకటి ప్రధానమైనటువంటిది. శబ్ద కాలుష్యం ఉండకూడదు. దాని కారణంగా వాయు తరంగాలలో శబ్ద తరంగాలు ఎక్కువైపోయి వాయు తరంగాల ప్రభావం కంటే ఈ శబ్ద తరంగాల యొక్క దుష్ప్రభావము మనుషుల మీద ఎక్కువ ఉన్నది. ఉదాహరణకి హార్ట్ పేషెంట్లు కావచ్చు, అప్పుడే పుట్టినటువంటి శిశువులు కావచ్చు, లేదా మరొక అనారోగ్యంతో బాధపడేటువంటి వ్యక్తులు కావచ్చు. సాధారణమైనటువంటి మానవుడికి కూడా, ఆరోగ్యవంతుడైనటువంటి మానవుడికి కూడా ఈ డీజే సౌండ్ వల్ల అతని శరీర ఆరోగ్యం మీద దుష్ప్రభావాన్ని కలిగించేటువంటి ఒక లక్షణం ఉన్నది. కాబట్టి ఇలాంటి డీజే సౌండ్లను ఎంత తగ్గిస్తే, అసలు వాడకుండా ఉంటే శబ్ద కాలుష్యాన్ని అంతగా మనం తొలగించినటువంటి వాళ్ళం అవుతాము. కాబట్టి నృత్యాలు చెయ్యండి, అడుగులో అడుగులు వేయండి, భుజం భుజం కలపండి, అందరూ కూడా ఒక్కటి సమానమే అనేటువంటి ఒక సమరసతా భావాన్ని, సమైక్యతా భావాన్ని తెలియచెప్పండి. దాంతోపాటుగా అందమైనటువంటి భక్తితో కూడినటువంటి పాటలను భగవంతుడి దగ్గర ఆలపించండి. భగవంతుడికి ఆనందం కలుగుతుంది. సాధారణంగా భగవంతుడి దగ్గరికి వెళ్ళినటువంటి భక్తులంతా కూడా ప్రశాంతతను కోరుకుంటారు. ప్రసన్నవదనుడైనటువంటి గణపతిని పూజిస్తూ ఆయన సమక్షంలో ఆయన ముందు కూర్చుని ఎంత ప్రశాంతంగా ఉంటే తన మనస్సుకి అంత ప్రశాంతత కలుగుతుంది అని మనో కాలుష్యాన్ని, ఆలోచన కాలుష్యాన్ని, భావ కాలుష్యాన్ని కూడా తొలగించుకోవాలని భక్తుడు ఆలోచన చేస్తూ ఉంటాడు. అలాంటి భక్తులకి మంటపం దగ్గర, గణేశ మంటపం దగ్గర ఒక ప్రసన్నత, ఒక ప్రశాంతత, ఒక ఆహ్లాదకత కలిగేటువంటి విధంగా మనం ప్రయత్నం చేయాలి. అలాంటి ఒక భక్తిపూరితమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణాన్ని మంటపాల దగ్గర మనం నిర్మాణం చేయాలి. అలాగే తూతూలు ఊదుతూ ఉంటారు, రకరకాల ధ్వనులు చేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా శబ్ద కాలుష్యాన్ని పెంచుతూ ఉంటాయి. జల కాలుష్యము, భూ కాలుష్యము ఎంత ప్రమాదకరమని మనం భావిస్తున్నామో శబ్ద కాలుష్యం కూడా అంతే విధమైనటువంటి ప్రమాదాన్ని కలిగిస్తుంది. దాని కారణంగా శ్రవణేంద్రియానికి, హృదయానికి, మనస్సుకి కూడా ప్రమాదం కలుగుతుంది. మనస్సు మీద దాని దుష్ప్రభావం ఎక్కువగా ఉంటుంది. ఇలాంటి పద్ధతులన్నింటినీ కూడా తొలగించి ఒక ఆరోగ్యకరమైనటువంటి సమాజ హితాన్ని కలిగించేటువంటి పర్యావరణ కాలుష్యాన్ని తొలగిస్తూ, శబ్ద కాలుష్యాన్ని తొలగిస్తూ, పర్యావరణాన్ని రక్షణ చేస్తూ ఈ గణపతి నవరాత్రి వేడుకలను జరుపుకోవటము, ధార్మిక భావనతో జరుపుకోవటం అనేటువంటిది సమాజానికి అత్యంత ఆవశ్యకము, అభిలషణీయము. హిందూ సమాజం అంతా ఆ స్ఫూర్తితో, ఆ ప్రేరణతో ముందుకు వెళ్ళాలని చెప్పి ఆశిస్తున్నాను. జై గణేష్.